జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
సూపర్ స్టార్ మహేష్ బాబుతో దర్శకుడు త్రివిక్రమ్ 2 సినిమాలు తీశారు. అతడు, కలేజా. అతడు క్లాసిక్ అనిపించుకుంది. కలేజాలో మహేష్ కామెడీ టైమింగ్ సూపర్. 12 ఏళ్ల తర్వాత త్రివిక్రమ్ దర్శకత్వంలో సూపర్ స్టార్ మహేష్ సినిమా చేస్తూ ఉండడంతో గుంటూరు కారం సినిమా మీద అంచనాలు ఏర్పడ్డాయి. కుర్చీ మడతపెట్టి సాంగ్ సినిమాకు కావాల్సిన ప్రచారాన్ని తీసుకువచ్చింది. మహేష్ బాబు మాస్ అవతార్ డాన్సుల్లో ఎనర్జీ చూసి జనాలు థియేటర్లకి ఇప్పుడు క్యూ కట్టారు. మరి నేడు గ్రాండ్గా విడుదలైంది గుంటూరు కారం. ఈ సినిమా ఏ విధంగా ఉందో, ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో రివ్యూలో చూద్దాం. ఒకసారి స్టోరీ చూసినట్లయితే జనదళం పార్టీ అధినేత వైరా వెంకట సూర్యనారాయణ, ప్రకాష్ రాజా క్యారెక్టర్, కుమార్తె వసుంధర రమ్యకృష్ణ మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికవుతుందామె. పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన కాటామధు రవిశంకర్ తనకు మంత్రి పదవి ఇవ్వాలని కోరతాడు. అయితే తన కుమార్తెను మంత్రిని చేస్తానని అధినేత చెప్తాడు. భర్తకు విడాకులిచ్చి రెండో పెళ్లి చేసుకోవడం, మొదటి భర్త ద్వారా కలిగిన సంతానాన్ని వదిలేయడం, ఈ విషయాలు బయట పెడతానని కాటామధు బెదిరిస్తాడు. దాంతో రమణ మహేష్ బాబును పిలిచి తల్లితో తనకు ఎటువంటి సంబంధం లేదని బాండ్ పేపర్ మీద సంతకం చేయమంటాడు తాతయ్య. గుంటూరు కారం లాంటోడు రమణ, ఎవరికీ భయపడ్డు. తండ్రి రాయల్ సత్యం జైరాం చాలా సాఫ్ట్, కొడుకు మాత్రం పక్కా మాస్. 25 ఏళ్ల తర్వాత తల్లి నుంచి పిలుపు రావడంతో ఎంతో ఆశగా హైదరాబాద్ వస్తాడు. బాండ్ పేపర్స్ మీద సంతకం చేయడానికి నిరాకరిస్తాడు. అసలు రాయల్ సత్యానికి వసుంధర ఎందుకు విడాకులిచ్చింది? 25 ఏళ్ల కొడుకును కనీసం ఎందుకు చూడలేదు? చివరికి ఏమైంది? మధ్యలో శ్రీలీల రమణ కథేమిటి? మరదలు రాజీ మీనాక్షి చౌదరి పాత్ర అనేదేమిటి? ఇవన్నీ తెలియాలంటే సినిమా వెండితెరపై చూడాల్సిందే. సినిమా స్టోరీ అయితే చాలా సరికొత్తగా ఉంది. త్రివిక్రమ్ మాటల శైలి, డైలాగ్స్ బాగా హిట్ అయ్యాయి. కుర్చీ మడతపెట్టి సాంగ్ చూసిన తర్వాత మహేష్ బాబు మాస్ అవతార్ కంటే అటువంటి మ్యాసీ క్యారెక్టర్ క్రియేట్ చేసిన త్రివిక్రమ్ ఎటువంటి సినిమా తీశారనే ఆసక్తి ప్రేక్షకుల్లో ఎక్కువైంది. థియేటర్లో కూర్చున్న జనాలకు ఆసక్తి మరింత పెంచేశారని చెప్పాలి. అడుగడుగునా త్రివిక్రమ్ డైరెక్షన్ సీన్స్, ఆయన మార్క్ అయితే బాగా కనిపించిందనే చెప్పాలి ఈ సినిమాలో. కుర్చీ మడతపెట్టి నక్లీసు గొలుసు పాటల్లో మహేష్ బాబు డాన్సులు అయితే వండర్, ఫైట్స్ అన్నీ అద్భుతం. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి మనోజ్ పరమహంస గురించి. సినిమాటోగ్రఫీ ఎరగదీశారు. హారిక అండ్ హాసిని క్రియేషన్స్ నిర్మాణ విలువలు 100కి 100% న్యాయం చేశాయి. ఖర్చుకి ఎక్కడా వెనకాడలేదనే తెలుస్తుంది ప్రతి షాట్ కూడా. ఇక మహేష్ బాబు సినిమాకి పెద్ద ఎసెట్. రమణ పాత్రకు మహేష్ 200% న్యాయం చేశారనే చెప్పాలి. అద్భుతమనే చెప్పాలి ఆయన పాత్రలో లీనమవ్వడం. పాటల్లో డ్యాన్స్ ఎరగదీయడమే కాదు, డైలాగ్ డెలివరీలో కూడా సరికొత్త మహేష్ బాబునైతే చూస్తాం. మ్యాసీ క్యారెక్టర్లు సూపర్ స్టైలిష్గా కనిపించారు ఆయన. శ్రీలీల డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ కూడా అదిరిపోయింది. ఇక మీనాక్షి చౌదరి పాత్ర చాలా తక్కువే అయినా ఉన్నంతలో అద్భుతంగా చేసింది. ఇక త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమాల్లో అయితే తల్లి అత్త పాత్రలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి, గతంలో కూడా చూసాం. ఇప్పుడు ఈ సినిమాలో రమ్యకృష్ణ కూడా అదే పాత్ర, వసుంధర పాత్రకు మంచి హుందాతనాన్ని తెచ్చింది. ప్రకాష్ రాజ్ గురించి ఎంత చెప్పినా తక్కువనే చెప్పుకోవాలి. అద్భుతమైన నటుడు. ఆయన గెటప్, యాక్టింగ్ రిజిస్టర్ అవుతాయి మనకు ఖచ్చితంగా. ఆయన అద్భుతంగా నటించారు. ప్రతి డైలాగ్ కూడా అద్భుతం. ఇక జయరాం, అలాగే రావు రమేష్, ఈశ్వరీరావు, మురళీ శర్మ, రఘుబాబు పాత్రలకు తగ్గట్టు న్యాయం చేశారు. సునీల్ అయితే ఒక్క సన్నివేశానికే పరిమితమయ్యారు. కానీ ఎక్కువసేపు ఉంటే బాగుంటుందనిపిస్తుంది. వెన్నెల కిషోర్ టైమింగ్ అయితే అద్భుతం. సో అజయ్ కనిపించింది 2-3 సీన్లు అయినప్పటికీ కడుపుబ్బా నవ్వించారు. మొత్తానికి సంక్రాంతికి అద్భుతమైన హిట్ పడిందనే చెప్పాలి ఈ సినిమాతో మహేష్ బాబుకి.